Ashtavakra Gita 7వ అధ్యాయం 1వ శ్లోకం. అష్టావక్రుడు ఈ అధ్యాయంలో కూడా జనకుడే అష్టావక్రుడితో ఏం చెప్తున్నాడంటే, మయి అనంత మహాంబోధౌ విశ్వపోత ఇతః తతః భ్రమతీ స్వాంతవాతేన నమాం అస్తి అసహిష్ణుత. తన మనసుని ఒక మహాసముద్రంతో, అంటే తన అంతరంగాన్ని ఒక మహాసముద్రంతో పోలుస్తూ చెప్తున్నాడు. ఓ సద్గురు, ఈ జగద్భావన అంటే ఈ జగద్భావనలు అంటే మనసు యొక్క కదలికలు లేదా విక్షేపములు ఉండునుగాక లేకుండునుగాక నాకేమి హాని? నేను ఒక అనంతమైన మహాసముద్రములాగా ఉన్నాను. అంటే నా అంతరంగం లేదా నా మనస్సు ఒక మహాసముద్రములాగా ఉన్నది. ఈ మనస్సు అనేటువంటి మహాసముద్రములో జీవ వ్యాపారం సాగుతూ ఉన్నది. మయి అనంత మహాంబోధౌ విశ్వపోత ఇతః తతః, జీవ వ్యాపారం సాగుతూ ఉంది. అంటే ఏ జగత్తులో అయితే మన మనోదేహాలతో వ్యాపారాలతో జరుగుతూ ఉంటాయో, అంటే ఏ జగత్తులో అయితే మన మనోదేహాలతో వ్యాపారాలు జరుగుతూ ఉంటాయో ఆ జగద్భావనలు భ్రమతి స్వాంతవాతేన ఇతః తతః, ఒక నౌకలా అటు ఇటు తిరుగుతూ ఉంటాయి. అంటే ఈ జగద్భావన అనే నౌక నా మనస్సు అనేటువంటి మహాసాగరమందు అటు ఇటు తిరుగుతూ ఉన్నదండి. నా మనోరూప చిత్తవాయువు చేత అందులో నాకు దేని మీద అసహనం లేదు. నౌక తన పనులు తాను చేసుకు వెళ్తూ ఉన్నది. ఈ విశ్వ చైతన్యం అనేటువంటి మహాసముద్రములో జగత్ అనేటువంటి నౌక అటు ఇటు తిరుగుతూ తన పనులు తాను చేసుకెళ్తుంది అని, నౌక వేరేగా ఈ అనంత విశ్వ చైతన్యము వేరేగా ద్వైత భావనను ఉద్దేశిస్తూ చెప్తున్నారు ఈ శ్లోకంలో.